హాయ్ అండి. ముఖ్యంగా యూపీఎస్సి అండ్ టీజీపీఎస్సి, ఏపీపీఎస్సి. ఇప్పుడు ఏపీపీఎస్సి వాళ్ళకు మెయిన్స్ ఉంది కదా. అయితే ఆన్సర్ రైటింగ్లో ఒక 5 principles for beautiful answer writing అన్న దాని మీద డిస్కస్ చేద్దాం. సో ఇప్పుడు ఏంటంటే the question arises, what is good content? అసలు గుడ్ కంటెంట్ అంటే ఏది అన్న దాని మీదనే మనకు అసలు ఏంటి, నేను ఏం రాయాలి, ఏం రాయాలని తర్జన భర్జన అవుతాం. ఇలాంటి సందర్భాలలో ఏంటంటే మనము కంటెంట్ వైజ్గా చూసినప్పుడు your answer must showcase your understanding of the question asked by the UPSC. ఏంటంటే ఇక్కడ యూపీఎస్సి వాళ్ళు అడిగిన దానికి సంబంధించి కంటెంట్ నేను క్వశ్చన్ ఏది అడిగారు దానికి అనుగుణంగా రాస్తున్నాను. మనం నెక్స్ట్ దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇస్తూ రాద్దాము. నేను మీకు దీనికి సంబంధించిన ఆన్సర్ రైటింగ్ది పీడిఎఫ్ కూడా పంపిస్తాను. Your answer must address all aspects of the each part of the question. For example, ఇప్పుడు మనకు బడ్జెట్ సమావేశాలు 2025లో జరుగుతున్నాయి. సో క్యాపిటల్ బడ్జెట్ అంటే ఏంటి, రెవెన్యూ బడ్జెట్ అంటే ఏంది అని చెప్పేసి distinguish between the capital budget and revenue budget, explain the components of the both these budgets అని అన్నాం అనుకోండి, ఆఫ్ బోత్ these budgets. అలాంటప్పుడు మనం ఏం చేయాల్సి ఉంటుంది? సో ఈచ్ పార్ట్ అసలు ఏం అడిగారు, క్యాపిటల్ బడ్జెట్ ఏం అడిగారు, రెవెన్యూ బడ్జెట్ అడిగారు, వీటి గురించి డిస్కస్ చేస్తాం. నెక్స్ట్ ఇంకోటి, it must to the point. ఇక్కడ మనకు 10 మార్క్స్లో అడిగినప్పుడు నాకు బడ్జెట్ గురించి పాలిటీలో తెలుసు అని చెప్పేసి మొత్తం ఆర్టికల్స్ రాయడము, రాష్ట్రపతి ముందుగా అనుమతి ఇవ్వడము, ఆ తర్వాత ఆమోద ముద్ర వేయడము, డిస్కషన్ చేయడము, ఇవన్నీ నాకు తెలుసు అని చెప్పేసి అన్నీ రాయకూడదు. ఇక్కడ క్వశ్చన్స్లో నేనేం అడిగాను, ఇవాల్యుయేటర్ ఎగ్జామినర్ ఏం అడిగారు అని అన్నది చూడాలి. కానీ ఇక నాకు తెలుసు తెలుసు అని మొత్తం బడ్జెట్ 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 అంటే రాస్తానే ఉంటారు. ఏదో జస్ట్ డెఫినేషన్ ఇవ్వాలి అంతే సరిపోతుంది. ఇంకా దానికి రిలేటెడ్ ఆర్టికల్ ఉంటే ఆర్టికల్ రాసేస్తాం. అందుకోసమే it must to the point అని థర్డ్ పాయింట్ చెప్పాం. ఫోర్త్ పాయింట్ ఏంటంటే, సో మనము ఇన్ఫర్మేటివ్గా ఉండాలి కానీ స్పెక్యులేటివ్గా ఉండకూడదు. స్పెక్యులేటివ్గా అంటే నీవే ఒక వ్యూహకర్తలాగా ఒక 6 నుండి 7% కాదు జీడిపి ఒక 20% అవుతుంది, ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది అని చెప్పేసి అనుకున్నాం అనుకోండి ఎగ్జాంపుల్ భారతదేశానికి సంబంధించి. అలా కాకుండా స్పెక్యులేటివ్ కాకుండా ఇన్ఫర్మేటివ్గా ఆ ఫలానా క్రిసిల్ అంచనాల ప్రకారం, లేదంటే వరల్డ్ బ్యాంక్ అంచనాల ప్రకారం, లేదా ఫలానా కమిటీ చెప్పిందని చెప్పేసి కమిటీ ప్రకారం ఇంత ఉంది అని చెప్పేసి చెప్పడానికి వీలుండే విధంగా మనము ఉన్నదాన్ని మాత్రమే యాజ్ it ఈజ్గా విత్ రిఫరెన్స్తోని సపోర్టెడ్ బై రిలవెంట్ ఫ్యాక్ట్స్ కావచ్చు, డేటా ఏదైతే ఉందో అఫీషియల్గా మరి రిపోర్ట్స్, డయాగ్రామ్స్ కూడా ప్రతిదానికి స్టడీస్ ఏదైనా అధ్యయనాలు చేసిన నివేదికల దాని ఆధారంగా మనము చెప్పాల్సి ఉంటుంది. అంటే ఎక్కడ నీడ్ ఉంటుందో అక్కడ, అవసరం లేకపోయినా మళ్ళీ అది కూడా మొత్తం నేను ప్రతిదానికి ఒక స్టడీ అన్నారు కదా సార్, ఒక డేటా అన్నారు కదా అని కాదు. It must follow a coherent flow. ఇక్కడ ఫ్లో అనేది ఉండాలి while addressing to the question. For example introduction, body, తర్వాత కంక్లూజన్లో ఉన్నప్పుడు ఇక్కడ ఎక్కడ మనము ఏ పాయింట్ చివరి రాయాలి, ఏ పాయింట్ కంటిన్యూషన్లో రాయాలి, ఏ పాయింట్ మధ్యలో రాయాలి అన్నదానికి మనకు కంటిన్యూషన్ అనేది ఉండాల్సి ఉంటుంది. అంతేగాని చివర్లో రాసేది ఫస్ట్, ఫస్ట్ రాసేది చివర్లో కాకుండా దీనికి సంబంధించి ఏంటంటే ఒక కంప్లీట్ ఒక అవగాహనతో కూడిన మరియు ఇన్ఫర్మేషన్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఒక కోహెరెంట్ వేలో, కంటిన్యూస్ వేలో ఉండాలి. ఎక్కడ స్కిప్ చేయకుండా, ఏది స్కిప్ చేయాలి, ఏది స్కిప్ చేయకూడదు అని చెప్పేసి మీరే చూడాలి. అయితే ఇప్పుడు ఇందాక capital budget and revenue budget అన్నప్పుడు ఏం చేస్తామంటే అసలు ఇక్కడ రెండు కాంపోనెంట్స్ ఏమున్నాయి అని చూసి స్పెసిఫిక్ కాన్సెప్ట్స్, అసలు క్యాపిటల్ బడ్జెట్ మళ్ళీ రెవెన్యూ బడ్జెట్ అని దాని గురించి రాసి, ఈ క్యాపిటల్ బడ్జెట్తో ఏమవుతుంది, రెవెన్యూ బడ్జెట్తో ఏమవుతుంది అని చెప్పేసి ఫస్ట్ మనకు మినిమం కాన్సెప్ట్ అనేది ఉండాలి. ఏదో ఫ్లోలో రాస్తామంటే కూడా మనకు తెలియంది రాయడానికి వీలుండదు. అయితే ఇది దీనికి సంబంధించి క్లియర్గా ఉండాలా, సింపుల్ మేనర్గానే క్రిస్పీగా ఉండాలి. ఏదో మనం ఎస్సేలో రాసినట్టు రాస్తూ పోతారు. నాకు ఒకటే తెలుసు అనుకోండి రెవెన్యూ బడ్జెట్, దాని గురించే మొత్తం రాస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ క్యాపిటల్ బడ్జెట్ అనేది అవగాహన లేకపోతే కొంచెం థింక్ చేసి దాని గురించి ఎంత తెలిస్తే అంత మినిమం కొంచెమైనా రాయాలి. అంటే ఇప్పుడు మనం ఈ క్వశ్చన్ డిస్కస్ చేసుకుంటున్నప్పుడు get straight to the point without much circling around. దాని గురించి ఎటెటో తింపుకొని వచ్చి చెప్పే బదులు టు the స్ట్రేట్గా మనకు అక్కడ వాళ్ళు ఏమడిగారు అదే రాయాలి. అయితే not beating around the bush అని చెప్పేసి ఒకటి ఉంటుంది. అదేదో మనం పొదల చుట్టూ తిరిగి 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 లాస్ట్కి ఇక్కడనే ఉంది, మనం వెతకాల్సిందే అన్నట్టు కాకుండా ఎగ్జామినర్కు మనం ఇట్లా చూడగానే okay right, he or she is very to the point అని చెప్పేసి అర్థమయ్యే విధంగా ఉండాలి. Easy to understand the words also, key words కూడా ఉండాలి. ఇంక మళ్ళీ బడ్జెట్లో ఫైనాన్షియల్ స్టేట్మెంట్ అంటే ఏంది అసలు, అది ఇయర్లీ మనకు రిసిప్ట్ని ఇస్తుంది, తర్వాత ఎక్స్పెండిచర్ గురించి, గవర్నమెంట్ గురించి ఇవన్నీ నేను రాసుకునే మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఇది అంటే జస్ట్ మన మోడల్ ఆన్సర్ ఎలా ఉండాలి అని చెప్పేసి చెప్పుకోవడానికి ఈ ఫస్ట్ పార్ట్ డిస్కస్ చేసుకుంటున్నాం. గతంలో వేరే వేరే ఇన్స్టిట్యూట్లలో మన ఉన్నాయి, అంటే క్రిటికల్ ఎగ్జామిన్ అంటే ఎలా రాయాలి, ఎక్స్ప్లెయిన్ అంటే ఎలిసిడేట్ అంటే ఎలా రాయాలి, ఇలాంటివి ఉన్నాయి. కానీ ఇప్పుడు మళ్ళీ మన ఇన్స్టిట్యూట్ దాంట్లో ఉండాలని లక్ష్మీ నరసింహ కోచింగ్ సెంటర్లో ఈ వీడియో తీయడం జరిగింది. Thank you, thank you for watching your Purushottam Reddy. And once again మన మెంటర్షిప్ బ్యాచ్లో పర్సనల్ మెంటర్షిప్లో అందరూ జాయిన్ అయ్యారు స్పెషల్ ఫోకస్తోని.
యూపీఎస్సీ ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చిన వాళ్ళు, నాలాంటి ఫ్యాకల్టీ అందరు కలిసి ఓన్లీ 30 మందికి మాత్రమే కోచింగ్ ఇవ్వడానికి సంకల్పించాము. ఇంకా కొన్ని సీట్స్ ఉన్నాయి, మీరు ఎవరైనా జాయిన్ కావచ్చు మన మెంటర్షిప్ దాంట్లో స్పెషల్ బ్యాచ్లో. ఓకే, ఫీజు అవన్నీ 9030925817 number, 9030925817 నంబర్కు సంప్రదించండి. Bye, thank you.